శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు పంపిణీ చేసిన రుణాల మొత్తం మూడు వేల మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు మూడు కోట్లు దేశంలో ఎక్కడ కూడా ఇన్ని లక్షల మంది చిరు వ్యాపారులకు మంచి జరిగిచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడ జరగడం వీధి వ్యాపారుల జీవితాల్లో ఇది కని విని ఎరుగని ప్రగతి కేవలం జగనన్న ప్రభుత్వానికే సాధ్యమైన విశేష ఖ్యాతి సార్ ఇప్పుడు వాళ్ళు డిప్యూటీ సీఎం కానీ మాట్లాడిసిందిగా కోరుతున్నాను జగనన్న తోడు ఎనిమిదో విడత జరుగుతున్నటువంటి కార్యక్రమానికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా జగనన్నకి అధికారులందరికీ కూడా చిరు వ్యాపారులందరి తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు తోపడి బళ్ళు పండ్ల వ్యాపారస్తులు పూల వ్యాపారస్తులు వీధుల్లో కూరగాయలు అమ్ముకునేటువంటి వారి దగ్గర నుంచి కులవృత్తుల మీద ఆధారపడేటువంటి కుటుంబాలన్నీ కూడా గతంలో ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకోవాలనుకుంటే ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని ఆరు రూపాయల దగ్గర నుంచి పది రూపాయలు దాకా వసూలు చేసేటువంటి పరిస్థితి ఉండేది పదివేల రూపాయలు లోన్ తీసుకుంటే తొమ్మిది వేల రూపాయలు మాత్రమే వాళ్ళ చేతుల్లో పెట్టి పదివేల రూపాయలని వసూలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉండేది ఆ పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం చిరు వ్యాపారస్తులు అన్ని కుటుంబాలు కూడా ఆనందంగా ఉండేదానికి ఆర్థికంగా స్థిరపడేదానికి ఒక్కొక్క కుటుంబానికి కూడా పదివేల రూపాయలు చొప్పున వడ్డీ లేనిటువంటి రుణాలు ఎవరైతే సక్రమంగా తీసుకున్నటువంటి ఆ పదివేల రూపాయలని కూడా సక్రమంగా చెల్లిస్తే చెల్లించవలసినటువంటి వడ్డీని ప్రభుత్వమే ఇచ్చే విధంగా ఆ విధంగా కాకుండా ఇచ్చినటువంటి పదివేల రూపాయలు సక్రమంగా తీర్చుకునేటప్పుడు ఈ పదివేల రూపాయలకి అదనంగా ఒక వెయ్యి రూపాయలు కలుపుకొని ఈరోజు పదివేల రూపాయల దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ లోను పదమూడు వేల రూపాయల వరకు కూడా బ్యాంకర్స్ని కూడా కూర్చోబెట్టి ఎస్ఎల్బిసిలో మీటింగ్లో బ్యాంకర్స్ అందరూ కూడా నా అక్క చెల్లెమ్మలు కానీ నా అన్నదమ్ములు కానీ ఎవరైతే ఈ చిరువాపరిస్థితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా దానికి మీ సహకారం ఎంతైనా అవసరం అని చెప్పి వారి నుంచి ఏ సర్టిఫికేట్లు కానీ ఏ పేపర్లు కానీ ఏ హామీ పత్రాలు కానీ లేకుండా వీళ్ళు బ్యాంకు వెళ్ళినట్టునే ఆప్యంగా పలకరించడం పదివేల రూపాయలు లోన్ ఇచ్చే కార్యక్రమం వారు సక్రమంగా తీర్చుకుంటే సంవత్సరానికి పదివేల రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం పదివేలతో మొదలైనటువంటి ఈ లోను ఈ రోజుకి పదమూడు వేల రూపాయల దాకా ఆ కుటుంబాలకు ఇచ్చేటువంటి ప్రక్రియ నిజంగా ఆ కుటుంబాలన్నీ కూడా మేము గడప గడపకి గ్రామాలకు వెళ్ళేటప్పుడు ఆ తోపుడుబల్లి కానీ ఆ వ్యాపారస్తులు వ్యాపారస్తులు కానీ మాకు ఎదురొచ్చేటప్పుడు వారు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు మాకు వడ్డీ భారం లేకుండా వడ్డీ కూడా అధిక వడ్డీలు ఆరు రూపాయల నుంచి పది రూపాయలు వడ్డీ చెల్లించేటువంటి మాకు మా జగనన్న ద్వారా ఈరోజు వడ్డీ లేనిటువంటి రుణాలు మాకు ఇవ్వడం మేము సక్రమంగా తీర్చుకుంటే మళ్ళీ అదనంగా పెంచేటువంటి కార్యక్రమం ఈ రోజు మా కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా నిలదొక్కున్నాయి ఆర్థికంగా కూడా నిలబడగలుగుతా ఉన్నాము ఈ కార్యక్రమం మాకు అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయమని చెప్పి చెప్పడం ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ చిరు వ్యాపారస్తులు అందరి తరపున కూడా ముఖ్యమంత్రి గారికి వారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇప్పుడు గోవిల్ ముఖ్యమంత్రి గారిని తమ మామూల్యమని సందేశించాల్సిందిగా కోరుతున్నా దేవుందయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతున్నా లక్షల మంది చిరు వ్యాపారులకు మంచి జరిగించే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జగనన తోడు అనే కార్యక్రమం ఎనిమిదవ విడత కార్యక్రమం జరుగుతూ ఉంది పరిస్థితి ఎలా ఉంటుంది వీళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయి అనేది మనం అంతా కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నా కూడా ఎప్పుడు కూడా వాళ్ళ బ్రతుకులు ఎలా మార్చాలి వాళ్ళ బ్రతుకులు ఇలానే ఎందుకున్నాయి వీళ్ళకి డబ్బులు పుట్టాలి వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే వీళ్ళు పడతా ఉన్న కష్టాలు ఏమిటి అని బహుశా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇంత ఆలోచన పెట్టి ఇంత మనసు పెట్టి బహుశా ఎప్పుడూ కూడా నిర్ణయాలు తీసుకోలేదేమో కానీ నా కళ్ళ ఎదుటి ఇది కనిపించినప్పుడు దాదాపుగా బహుశా నా పాదయాత్ర काने पादयात वर